Hello designers, మనము గ్రేడియంట్స్ ఎలా వాడాలి ఫిగ్మాలో అనేది ఈ రోజు టాపిక్ లో నేర్చుకోబోతున్నాము. ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్ గ్రేడియంట్స్కి వెళ్ళిపోదాం, రైట్? సో మనము ఫిగ్మా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక ఫ్రేమ్ తీసుకుందాము. డెస్క్టాప్ ఫ్రేమ్ తీసుకొని దీని లోపల మళ్ళీ మనము ఒక రెక్టాంగిల్ తీసేసుకొని దీనిలో గ్రేడియంట్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. దీంట్లో ఉన్న ఆప్షన్స్ మనం నేర్చుకున్నట్టయితే మనం ఈజీగా గ్రేడియంట్స్ అనేది క్లియర్గా ఫిల్ చేయడం నేర్చుకోవచ్చు. ఓకే, సో మనం షేప్ సెలెక్ట్ చేసిన తర్వాత రైట్ సైడ్లో ఫిల్ ఆప్షన్ వస్తుంది. ఫిల్ ఆప్షన్లో వచ్చేసి మనకు పైన చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకు గ్రేడియంట్ ఆప్షన్స్ అనమాట. సాలిడ్, తర్వాత గ్రేడియంట్, తర్వాత ఇమేజ్, తర్వాత వీడియో. గ్రేడియంట్ ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు మనం అబ్జర్వ్ చేయండి, ఇక్కడ సి ఇలా యాంకర్ పాయింట్స్ ఎక్కడైతే టర్నింగ్ పాయింట్స్ ఉంటాయో ఇలా మనం గ్రేడియంట్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు మాన్యువల్గా. See select here, colour select చేసుకోండి ఒకటి, నెక్స్ట్ సెకండ్ వన్ కలర్, ఇలా కలర్ని కూడా మనము ట్రాక్ చేసుకోవచ్చు. ఎంత పర్సంటేజ్ కావాలి మనకు షేప్లో అనేది మనము ఇండివిజువల్గా మనము ట్రాక్ అనేది చేసుకోవచ్చు. సి ఇలా యాంగిల్స్ కూడా మనం ఇష్టం వచ్చిన యాంగిల్స్లో మనం గ్రేడియంట్ని చేంజ్ చేసుకోవచ్చు. Not only the two colours, మనం కావాలంటే ఎక్స్ట్రా కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మౌస్ తీసుకెళ్ళినప్పుడు యాంకర్ పాయింట్ దగ్గర చూడండి, అబ్జర్వ్ చేయండి, జస్ట్ ఇలా. సో థర్డ్ కలర్, మీరు థర్డ్ కలర్లో మీకు నచ్చింది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మీకు కనిపించడం కోసం నేను ఇలా డిఫరెంట్ కలర్ యాడ్ చేస్తున్నాను, బట్ మనం ప్రాపర్ కలర్ గైడెన్స్ తీసుకొని మనము గ్రేడియంట్లో యాడ్ చేసుకోవచ్చు ఇలా మనం. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఇది షేప్ కదా, తీసేసుకుంటే డైరెక్ట్ ఫ్రేమ్కే మనం గ్రేడియంట్ వేసుకోవచ్చు. ఫిల్ కలర్ గ్రేడియంట్, ఓకేనా? So select the colour and fill one colour, next next one colour, done, perfect. ఇలా యాడ్ చేసుకొని మనం దీంట్లో డైరెక్ట్గా welcome to welcome to U I U X ఇలా మనం టెక్స్ట్ అనేది రాసుకోవచ్చు. అంటే గ్రేడియంట్స్ వాడడం ద్వారా బటన్స్కి కానీ, తర్వాత షేప్స్కి కానీ, లేదంటే వెబ్సైట్స్ క్రియేట్ చేసినప్పుడు కానీ మనము different type of cool colours వాడుతూ మంచి గ్రేడియంట్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తూ మనము నెక్స్ట్ లెవెల్ డిజైన్కి వెళ్ళొచ్చు. ఇంకా లేట్ చేయకుండా మనము ఇంకొక చిన్న వీడియోలో ఇంకొక చిన్న టిప్తో మనము డైరెక్ట్గా మనం పాయింట్కి వచ్చేసి నేర్చుకుందాం. Okay, so follow for more updates and videos. Thank you so much.